మాట్లాడకుర్రులే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఆ లలిత త్రిపుర సుందరి దయ వల్ల అందరూ హోలీ పండుగ సందర్భంగా అందరూ ఈ కరుణా కటాక్షం కలుగుగాక, అందరు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ అమ్మను ప్రార్థిస్తున్నాను. అమ్మ మిత్రమా, అమ్మ అమ్మే, అమ్మ లేని పుట్టిల్లు వ్యర్థం వ్యర్థం. అమ్మ లేని పుట్టిల్లు వేస్ట్ మిత్రమా. నాకు కూడా అమ్మ లేదు, సెవెన్ మంత్స్ అవుతుంది. మనల్ని ఎవరు రమ్మనరు, మనల్ని పొమ్మనరు, మనల్ని పిలవడం కూడా పిలవడు, తిథులకు కూడా పిలవరు మిత్రమా. అమ్మ అమ్మే, అమ్మ అమ్మ అవుతుంది, కూతురు అవుతుంది, అత్త అవుతుంది, కోడలు అవుతుంది, నానమ్మ అవుతుంది, అమ్మమ్మ అవుతుంది, ఆదిశక్తి అవుతుంది, ఒక రథసారథి అవుతుంది, ఇంకా దేశాన్ని నేలే ముఖ్యమంత్రి కూడా అవుతుంది ఇందిరమ్మలాగా. అమ్మ అమ్మే మిత్రమా. అమ్మ ఒడిలా సేద తీరితే ఎంత మనసుకు సంతోషంగా ఉంటుంది. లేని వాళ్ళము ఎవరి ఒడిలా, ఇది ప్రతి ఒక్క ఆడపిల్లకు ఈ ఈ పరీక్ష వస్తుంది, దేవుడు ఈ పరీక్ష పెడతాడు
మా హైదరాబాద్లో చేస్తాను నీ కోడలు.
ఖచ్చితంగా. కూతురు అవుతాం, అక్కలమవుతాం, చెల్లెళ్ళమవుతాం, భార్యలమవుతాం, మళ్ళా అమ్మలమవుతాం, నానమ్మలమవుతాం, కథం అమ్మమ్మలమవుతాం, దేవుని దగ్గరికి పోతాం. కానీ ఈ బాధ అన్ని గుండెలను ఘోరంగా పెద్ద రంపం లాంటి కత్తి పట్టి కోసేస్తుంది మిత్రమా. నాన్న కూడా లేడు, అమ్మలేని పుట్టిల్లు వేస్ట్, వ్యర్థం వ్యర్థం. నా పిల్లల్ని బాగా చూసుకుని మిత్రమా. మా సారు కూడా లేడు, పదకొండు సంవత్సరాలు అవుతుంది. నా కొడుకు మస్తు ఏడుస్తాడు నా ఒడిలో పడుకోని. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికే పోయిండు. కానీ ఏముంది అక్కడ, అంతా శూన్యం, చీకటి, జీరో. అమ్మలేని పుట్టిల్లు మనదికి ఇక పరాయిల్లే, చుట్టం చూపుగానే పోవడం, రమ్మంటనే లేకుంటే పోవులేదు. అవునా కాదా మిత్రమా? ఈ అమ్మ ఒడిలోనే పడుకోవడం, ఇక సేద తీరడం అంతే, అంతకన్నా ఇంకా శరణ్యం ఏమీ లేదు నాకు. అందరు దానికేంది మంచిగా గలగల మాట్లాడితే, గలగల పారే సెలరే సెలయేరులా ఉన్న వాళ్ళకి గుండె గుండెకు తెలుసు మిత్రమా. లోపలున్న బాధ మనిషికి బయట పెడితేనే తెలుస్తుంది కదా. ఎప్పటికి ఏడుచుకుంటుంటే ఏడుపు కొట్టింది అంటారు, నవ్వుకుంటుంటే అది పక్క పక్క నవ్వుతుంది అంటారు. అంతా నలుగురికే తెలుసు.